tirumala శ్రీవారి ఆలయంలో నవాహ్నిక సాలకట్ల బ్రహ్మోత్సవాల షెడ్యూల్ను ttd సోమవారం విడుదల చేసింది. అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించనుంది. అక్టోబర్ మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభం కానున్నట్లు ttd అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లపై ttd అధికారులు ఇప్పటికే దృష్టి సారించారు. ఇక వాహన సేవల వివరాలను ఒకసారి చూద్దాం. అక్టోబర్ నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు ధ్వజారోహణం, రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహనం ఉంటుంది. అక్టోబర్ ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపన తిరుమంజనం, రాత్రి ఏడు గంటలకు హంసవాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహనం, మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహనం. అలాగే ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహనం, మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు సర్వభూపాల వాహనం జరుగుతుంది. అక్టోబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారం, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు గరుడ వాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహనం, సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణరథం, రాత్రి ఏడు గంటలకు గజవాహనం. అలాగే అక్టోబర్ పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనం, రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహనం జరుగుతుంది. అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటలకు రథోత్సవం, రాత్రి ఏడు గంటలకు అశ్వవాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చక్రస్నానం, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ధ్వజ అవరోహణం జరుగుతుంది.